హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో most useful tips ఉన్నాయండి. ఎగ్స్ వాడే ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. ఎగ్స్ ఎందుకు క్రాక్స్ వస్తాయి మనం బాయిల్ చేసుకున్నప్పుడు, అలాగే ఎగ్స్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి, కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకు అర్థమవుతుంది. అలాగే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా టిప్ నెంబర్ వన్ చూద్దాం. మనం ఎగ్స్ని స్టోర్ చేసుకునేటప్పుడు వంటకు వాడే యూజ్ చేసే ఏ నూనెనైనా కానీ దాన్ని ఇలా టూ సైడ్స్ వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసేసుకోవాలి. తర్వాత మనం బౌల్లో కానీ ఇలా ట్రేలో కానీ పెట్టేసుకునేటప్పుడు ఇలా సైడ్కి కార్నర్ లాగా సన్నగా ఉంది కదా, అటు సైడ్ మాత్రం మనం పెట్టేసుకోవాలి. ఎలా అంటే అలా పెట్టేసామంటే మనకి ఎగ్స్ అనేవి తొందరగా పాడయ్యే ఛాన్స్ ఉంది. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. టిప్ నెంబర్ టూ చూద్దాం. మనం ఆమ్లెట్ వేసుకోవడానికి ఎగ్ని బౌల్లో వేసుకుని చెక్ చేసుకుంటూ ఉంటాము. మనం బాయిల్ చేసుకోవాలంటే ఏ egg చెడిపోయింది అనేది అర్థం కాదు. మనం వాటర్లో వేసేసి బాయిల్ చేసుకున్న తర్వాత మొత్తం క్రాక్ లాగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఫుల్గా వాటర్ని తీసేసుకొని అందులోనికి కొన్ని ఎగ్స్ను వేసేసుకోవాలి. మనం వాటర్లో వేసిన వెంటనే చెడిపోయిన egg అయితే పైకి తేలుతుంది. అలా చెడిపోయిన ఎగ్గుని మనం అలాగే వేసేసుకున్నామంటే అలా వేసుకోవడం వల్ల అది పగిలిపోయి క్రాక్ లాగా వచ్చేసి మిగతా ఎగ్స్ కూడా నీచు స్మెల్ వస్తుంది. అలా కాకుండా ఇలా చెక్ చేసుకుని వేసుకున్నారంటే మనకి పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాం. టిప్ నెంబర్ త్రీ చూద్దాం. మనం బాయిల్ చేసుకోవడానికి ఎన్ని ఎగ్స్ అయితే మనం బాయిల్ చేసుకుంటామో అన్ని ఎగ్స్ని ముందుగా ఫ్రిడ్జ్లోంచి తీసేసుకున్నామంటే అందులో నుంచి వాటర్ మొత్తం ఇలా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం దీనిని బాయిల్ చేసుకున్నామంటే ఎటువంటి క్రాక్స్ అనేది అస్సలు రావండి. ఇలానే మనం ఫ్రిడ్జ్లోంచి తీసేసుకుని డైరెక్ట్గా చేసుకున్నామంటే మొత్తము అక్కడక్కడ క్రాక్స్ లాగా వచ్చేస్తాయి. ఎన్ని ఎగ్స్ కావాలనో అన్ని వరకు మనం బౌల్లోనికి తీసేసుకొని అందులోనికి కొంచెం వాటర్ అవి మునిగేంత వరకు వేసేసుకొని తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వంట నూనె వేసేసుకోవడం వల్ల మనకి దానిపైన ఉన్న తొక్క అనేది ఈజీగా రిమూవ్ అవుతుందండి వంట నూనె యాడ్ చేయడం వల్ల. ట్వంటీ మినిట్స్ దీనిని బాయిల్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా బాయిల్ అవుతాయి. ఆ తర్వాత ఇక్కడ నేను బాయిల్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందులోనికి నూనెను యాడ్ చేయడం వల్ల అలాగే మనం ఫ్రిడ్జ్లో నుంచి ఒక అరగంట ముందు తీసేసుకొని ఉంచుకోవడం వల్ల ఎక్కడ కూడా క్రాక్స్ అనేది అసలు రావు. అలాగే సాల్ట్ యాడ్ చేసేసి మనం బాయిల్ చేసామంటే పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా కానీ అవి నీచు స్మెల్ రాకుండా తినడానికి చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కూడా. చూసేయండి ఎంత ఈజీగా వచ్చేస్తుంది దీనిపైన తొక్క అనేది. ఇక్కడ మీరే చూసేయండి, ఎక్కడ కూడా ఒక egg కూడా క్రాక్స్ రాకుండా చాలా పర్ఫెక్ట్గా బాయిల్ అయినాయి. మీరు కూడా ఈ చెప్పిన టిప్స్ని యూజ్ చేసి చేయండి, చాలా పర్ఫెక్ట్గా యూజ్ అవుతుందండి ఈ టిప్స్ అనేది. ఇప్పుడు టిప్ నెంబర్ ఫోర్ చూద్దాం. ఎగ్స్ని కట్ చేయడానికి చాకును కానీ లేకపోతే మనకి స్పూన్తో కానీ అలా కట్ చేస్తూ ఉంటాము. అలా కట్ చేయడం వల్ల లోపల ఎల్లోగా ఉంటుంది కదా, అది దానికి అంటుకుపోతుంది. అలా కాకుండా ఒక థ్రెడ్ని తీసేసుకొని మనం ఇలా వీడియోలో చూపించిన విధంగా మధ్యలోనికి ఇలా పెట్టేసామంటే ఈజీగా మనకి షాప్లో ఎలాగైతే మనకి కట్ చేసి ఇస్తూ ఉంటారో ఎగ్స్ అలాగా మనకి పర్ఫెక్ట్గా కట్ అవుతుంది. ఎక్కువ శ్రమ లేకుండా ఇలా ఈజీగా థ్రెడ్తో కట్ చేసి పిల్లలకి సర్వ్ చేసి పెట్టారంటే దీనిపైన పెప్పర్ కొంచెం సాల్ట్ చిల్లీ పౌడర్ని వేసేసుకొని చూడటానికి నీట్గా ఉంటుంది, వాళ్ళు ఇష్టంగా తింటారు. చూసేయండి, కొంచెం కూడా థ్రెడ్ అనేది ఎల్లో అంటుకోకుండా వచ్చేసింది. మొత్తం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.